నందగోపాలన్ మరుమగళే నప్పెన్నాయ్, నందగోపుని యొక్క కోడలా నిద్ర లేచి రావమ్మా. ఎలా ఉందిటావిడ? కందం కమజం కుഴలి కడై తిరవాయ్, చాలా అందమైనటువంటి బోళ్ళు పువ్వులు పెట్టేసుకుందట తల నిండా. అవి సంపెంగలుట సన్నజాజులుట గుబాళిస్తూ ఉన్నాయిట. అలాంటి పుష్ప పరిమళాలని గుబాళించేటువంటి మాలికలు ధరించినటువంటి ఓ నీళాదేవి అని చెప్పి ఆవిడ కేశ సౌందర్యాన్ని కూడా ఆండాళ్ తల్లి ఇందులో చాలా అద్భుతంగా వర్ణిస్తుంది. వందు ఎంగుం కోజి అజైత్తనగాన్, అమ్మ అంతటా కూడా కోഴి కోళ్ళు లేచాయి, అవి కొక్కురో కో అనేటువంటి సుప్రభాత చిహ్నాలని శబ్దాలుగా మనకి వినిపిస్తున్నాయి. అంతేకాదమ్మా, మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిలనంగళ్ కూవెనగాన్, కుయిలనంగళ్ ఇంకా కోకిలలు ఉన్నాయి, అవి మాధవి లతల మీద పందిర్ల మీద చక్కగా వాలి ఆ కోకిలలన్నీ కూ కూ అనుకుంటూ మంచి మధుర ధ్వనులు చేస్తున్నాయి. అటు కోడి చేస్తోంది, ఇటు కోకిల చేస్తోంది అనేటువంటివి సుప్రభాత చిహ్నాలుగా చెప్తూ పందారు విరలి ఉన్మైతినన్ పేరు పాడ, ఏమీ ఎక్కడా శబ్దం వినపడడం లేదు ఆవిడ లేచి వస్తున్నట్టు. ఆ చిన్న కన్నం ఉంటే అందులోంచి ఇలా చూశారట. చూసేవాడికి చేతిలో బంతి పట్టుకుని ఇలా తిప్పుకుంటూ ఉంటాడు. ఓహో బంతి ఆటతో ఉన్నావా, పందారు విరలి, ఆ బంతిని చేతితో అందంగా పట్టుకున్నటువంటి ఆ వేళ్ల యొక్క సౌందర్యాన్ని కూడా వర్ణిస్తూ ఉన్మైతినన్ పేరు పాడ, నీ ప్రియుడు నీ బావ నీ సఖుడు నీ మణాళను, అలాంటి స్వామి యొక్క కీర్తిని పాడుతూ మేమందరము వచ్చామమ్మా ఇక్కడికి. సెందామరై కయ్యాల్ సీరారు అళయ్యొలిప్ప, ఆ చెయ్యంతా సెంతామరైకై ఒక అందమైనటువంటి పద్మం ఎలా ఉంటుందో అంత సుకుమారంగా ఉన్నటువంటి చెయ్యిట. అలాంటి చేతితోటి నువ్వు ఒక్కసే సీరారు వళయ్యొలిప్ప, ఆ తలుపు అలా తీస్తుంటే గాజులన్నీ కూడా గలగలగమని శబ్దించేలాగా శ్రవణపేయంగా ఒక మధురధ్వని వచ్చేలాగా వందు తిరవాయ్ మగిజిందు ఏలోరెంబావాయ్, అమ్మ అలా వచ్చి మా అందరికీ ఆనందాన్ని కలిగించాల్సింది అనేటువంటి అర్థాన్ని పై పై అర్థంగా నప్పిన్న పిరాటిని నిద్రలేపినట్లుగా మామూలుగా పాసురార్థంగా చెప్తారు అన్నమాట. ఇందులో కొన్ని విశేషార్థాలు మనకి పెద్దల వ్యాఖ్యానంలో అనుగ్రహించారు.